సామాజిక ఉద్యమ పులి, సామాజిక విప్లవ మార్పు కోసం కొన ఊపిరి వరకు పోరాటం చేసినటువంటి గద్దరన్న విగ్రహాన్ని కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసుకోవడానికి మరి సన్నాహక సమావేశాన్ని కరీంనగర్ నియోజకవర్గ స్థాయి సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాస్తవంగా గద్దర్ అన్నటువంటి పోరాటం చేసినటువంటి పోరాటాల పోరాటాల విషయాలను కనుక ఒక్కొక్కటి కనుక తీసుకుంటే అంచెలంచెలుగా ఆయనకు ఒక ప్రభుత్వ ఉద్యోగం నుంచి ప్రారంభమై సమాజాన్ని చదివి ఈ సమాజం కోసం మనం ఎంతో చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి తన ఉద్యోగాన్ని కూడా త్యజించి మరి విప్లవోద్యమంలో కలిసిపోవడం జరిగింది. విప్లవోద్యమంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అనేక రకమైనటువంటి విప్లవ మార్పు కోసం జరుగుతున్నటువంటి పోరాటాలను అణచివేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక కర్కశమైనటువంటి నిర్బంధాన్ని ఏర్పాటు చేసినప్పుడు తను అజ్ఞాతవాసంలోకి వెళ్ళిపోయి కూడా అనేక రాష్ట్రాలు తిరిగి అనేక రాష్ట్రాలలో ఉద్యమాన్ని కొనసాగించే విధంగా అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా మరి యూత్ను మిగతా రాష్ట్రాలలో కూడా క్రోడీకరించి ఉద్యమం వైపు తీసుకురావడానికి అనేకమైనటువంటి కృషి చేయడం జరిగింది. అలాంటి మహానాయకుని విగ్రహాన్ని మరి కరీంనగర్ జిల్లాలో ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది కరీంనగర్ జిల్లా ప్రజలకు చాలా గొప్ప విషయము. కరీంనగర్ జిల్లా ఉద్యమంలో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా శుభసూచకంగా నేను భావిస్తున్నాను. ఈ గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి మరి ఈరోజు మనం చూస్తున్నాం, ప్రభుత్వమే స్వయంగా మరి గద్దర్ పేరు మీద నంది అవార్డును సినిమా ప్రముఖులకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వమే ప్రకటించడం జరిగింది. అంటే ప్రభుత్వమే మరి నంది అవార్డును గద్దర్ నంది అవార్డును సినిమా ప్రముఖులకు ఇవ్వాలనేటువంటిది ప్రభుత్వం నిర్ణయించిందంటే మరి ఎంతటి గొప్ప గొప్ప మహానుభావుడో, మరి అట్లాంటి మహానుభావుని యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం కూడా వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అంతటి కార్యక్రమాన్ని తీసుకొని ప్రభుత్వమే స్వయంగా నంది అవార్డులను ప్రకటించే విధంగా చేసి తప్పకుండా ఆ నంది అవార్డులను ప్రభుత్వం ద్వారా ఇవ్వడానికి మరి వారికి సూచనలు కూడా మొన్న జరిగినటువంటి సమావేశంలో కూడా మరి ఎవరైతే సినీ డైరెక్టర్లు ఉన్నారో, సినీ నిర్మాతలు వాళ్ళందరినీ పిలిచి కూడా ఆ సమావేశంలో గద్దరు నంది అవార్డును తప్పకుండా ఇవ్వాలనేటువంటిది వాళ్ళతో చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా దానికి సన్నద్ధంగా ఉంది అని చెప్పేసి మనము దీనికి ఎంతో గర్వపడాల్సినటువంటి అవసరం ఉంది. అదే రకంగా ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహము కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ జిల్లా పోరాటానికి మరి అడ్డా పోరాటానికి ఈరోజు మరి ఈరోజు అనేక జ ఉద్యమాలు.
అనేక సామాజిక ఉద్యమాలు జరిగినటువంటి దానిలో నీకు బహుజన ఉద్యమం అనుకోండి, అంబేద్కర్ ఉద్యమాలను తీసుకున్నా ఈ ఉద్యమాలన్నిటికి కూడా పురుడు పోసిన గడ్డ ఈ తెలంగాణ తెలంగాణలో తలమానికమైనటువంటిది కరీంనగర్ జిల్లా. ఈరోజు తెలంగాణ ఉద్యమం జరిగింది అని అంటే ఆ తెలంగాణ ఉద్యమానికి మరి ఎప్పుడు రే లేచి కూర్చున్నా కూడా కేసీఆర్ గారు కరీంనగర్ను కలవలో పెట్టుకునేటువంటి పరిస్థితి. అలాంటి కరీంనగర్ జిల్లాలో ఇలా మొట్టమొదటిసారి మరి కాంస్య విగ్రహాన్ని, గద్దర్ విగ్రహాన్ని మనము కరీంనగర్లో ఏర్పాటు చేసుకోవడం చాలా గర్వకారణము. దీనికి అనేక వ్యక్తులు చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలు పెద్ద ఉద్యమంలో ఇవన్నీ కూడా నలండ్ వైండ్ అయిపోతాయి, అవి గాలిలో కలిసిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంటాయి. అలాంటి వాటికి మరి బెదరకుండా ఉద్యమ నాయకుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి పెద్ద మొత్తంలో మరి కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా కలిసి వచ్చి విగ్రహాన్ని విజయవంతం చేయాలి, విగ్రహ సభను కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భ ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు గజ్జల స్వామి. నేను గద్దర్ విగ్రహ ప్రతిష్టాపన కమిటీ యొక్క చైర్మను మరియు కొరి వేణుగోపాల్ మన సహచరులు, ఉద్యమంలో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళు, మరి విగ్రహ విగ్రహ కమిటీకి వారు ముఖ్య సలహాదారుగా పనిచేస్తూ ఉన్నారు. మాతో పాటు పూరెల్ల రాములు గారు, వీరు కూడా విగ్రహ కమిటీలో మరి జిల్లా భాగస్వామ్యాన్ని తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ఆవారు లత, అదే రకంగా శోభ, పెద్ద గంగారాము, ఆనందరావు గారు, తర్వాత పద్మ, మిగతా మీ మీసాల సాయిలు, చంద్రయ్య, వీళ్ళందరూ కూడా, నాగరాజు కళాకారుడు, మరి వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం కావడం జరిగింది. రేపు కూడా ఫిలిం భవన్లోనే మరి కళాకారుల రచయితల యొక్క సమావేశం పెద్ద మొత్తంలో కళాకారులందరూ తరలించే కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా కళాకారులందరికీ కూడా నేను ఈ వేదిక ద్వారా విన్నపం చేస్తూ ఉన్నాను. రేపు జరిగేటువంటి సమావేశానికి పెద్ద మొత్తంలో హాజరు కావాలని చెప్పేసి ప్రెస్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను.
గారు గద్దర్ గారు ఒక మూడు ఉద్యమాలను ప్రభావితం చేసినటువంటి ఒక మహామనిషి. మొదటిది విప్లవోద్యమం, దున్నేవానికి భూమి, రైతు కూలీలకు న్యాయం అనేటువంటి ఈ విప్లవోద్యమాన్ని భూమి కోసం, భుక్తి కోసం, మన దేశ విముక్తి కోసం అని చెప్పి గొంతెత్తి పాటపాడి ప్రభావితం చేసినటువంటి వ్యక్తి. రెండవది, కారం చేడులో నరమేధం జరిగినప్పుడు దళిత పులులమ్మ కారం చెడు భూస్వాములతోని కలబడి నిలబడి పోరు చేసిన అని చెప్పి గలము ఎత్తి పాడి దళిత ఉద్యమాన్ని ప్రభావితం చేసినటువంటి ఒక మా ఒక మహా మనిషి. తర్వాత కాలం లోపల తెలంగాణ రాష్ట్ర ఉద్యమం జరుగుతున్నప్పుడు పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా పోరు తెలంగాణమా అని చెప్పి గలం విప్పి పాడి మొత్తం యావత్ తెలంగాణ సమాజాన్ని మొత్తం ప్రభావితం చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు నాంది పలికి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కరెక్ట్గా లేకపోతే ఆ ప్రభుత్వాన్ని కూడా మార్చాలని చివరిగా గలమెత్తి ఆ ఈ యొక్క ప్రభుత్వ మార్పుకు కృషి చేసినటువంటి మరి గద్దర్ గారి యొక్క విగ్రహాన్ని కరీంనగర్లో ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక గొప్ప ఒక కార్యక్రమంగా భావిస్తూ దీనికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని చెప్పి కోరుతూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.